హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. ఏట మాంసం కర్రీ వండుతున్నాను చూడండి. ఫస్ట్ అయితే ఆవిరేసేసుకున్నాను. ఇప్పుడు ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, టమోటా, మసాలా అన్నీ వేసి ఇందులోనే కొంచెం ఆయిల్ కూడా వేసాను. ఇవన్నీ చక్కగా ఉడికాక కారం వేసేసి కొంచెం మగ్గాక వాటర్ పోద్దాం. చూడండి కర్రీ అయితే ఎలా ఉందో. కర్రీ అయితే చేస్తున్నాను, లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. ఇవాళ మటన్ కర్రీ పెడుతున్నాను, లాస్ట్ వరకు చూడండి. ఫుల్ వీడియో పెడతాను. Sharmila kitchen 3671 ఛానల్లో పెడతాను ఫ్రెండ్స్. ఫుల్ వీడియో పెడతాను చూడండి. నేను కర్రీ అయితే ఎలా ప్రాసెస్ మొత్తం ఎలా చేస్తానని. ఈ ఆట మాసం అయితే ఆవిరేసేసుకున్నాను. ఆవిరేసాక కొంచెం పసుపు, ఉప్పు, కారం, సారీ పచ్చిమిరకాయలు, టమోటా, ఉల్లిపాయ, మసాలా అన్నీ చక్కగా ఇలాగా కొంచెం సేపు మగ్గనిద్దాం ఫ్రెండ్స్. మగ్గాక కొంచెం కారం వేసి అది కూడా మగ్గనిచ్చి వాటర్ పోద్దాం. చూడండి ఫుల్ వీడియో అయితే పెడతాను, లాస్ట్ వరకు చూడండి. కర్రీ ఇలాగా చక్కగా ఈ వాటర్లోనే అన్నీ మసాలా, టమాటా, పచ్చిమిరకాయ, ఉల్లిపాయ అన్నీ ఇలా మగ్గనిస్తే చక్కగా గుజ్జుగా కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా ట్రై చేసి చూడండి. అంటే తెలిసిన వాళ్ళకైతే కాదు, తెలియని వాళ్ళకి. కారం అయితే కొంచెం ఈ వాటర్ కొంచెం మగ్గాక అప్పుడు వేసేద్దాం. వేసి కొంచెం సేపు మళ్ళీ మగ్గనిద్దాం ఫ్రెండ్స్. చక్కగా నూనె అయితే పైకి తేలుతుంది చూసారా, గుజ్జుగా చక్కగా వచ్చింది. ఇప్పుడైతే కారం అయితే వేస్తున్నాను. కారం చూడండి సరిపడా కారం వేసుకుందాం. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఈ మటన్ అయితే ఉడకబెట్టేసుకున్నాను, కొంచెం ఆవిరేసాను. ఆవిరేసి ఆ కొంచెం నీరు ఉంటుంది కదా, అప్పుడు ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, టమోటా, మసాలా మొత్తం వేసేసి చక్కగా ఇలా మగ్గనివ్వాలి ఫ్రెండ్స్. మగ్గాక ఇలా నీళ్ళు అన్నీ ఇంకుపోయాక నూనె ఇలా తేలాక అప్పుడు కారం ఇలా వేయాలి. అది కూడా కొంచెం మగ్గనివ్వాలి. మగ్గనిద్దాం. కొంచెం మగ్గనిచ్చాక కొంచెం పెరుగు అయితే వేద్దాం. పెరుగు అయితే 2 స్పూన్లు పెరుగేసాను. ఇందులోనే పెరుగు, ఉప్పు, కారం, పసుపు ఇవి మొత్తం వేసుకున్నాం కదా, కొంచెం మగ్గనిద్దాం. మగ్గనిచ్చి అప్పుడు వాటర్ పోద్దాం. ఎందుకంటే గుజ్జుగా కూర అయితే బాగుంటుంది, చాలా బాగుంటుంది. కూర అంతా ఉడికాక కొంచెం దింపుకునే ముందు మాత్రం కొత్తిమీర వేసేసుకుందాం. కరివేపాకు వేసినా బాగుంటుంది ఫ్రెండ్స్. అంటే అది ఇష్టమైన వాళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే స్వీట్ చేయవచ్చు. చూడండి ఎప్పుడైనా సరే ఇలాగుంటే కర్రీ చక్కగా ఉంటుంది. చూసారా, దీనికి కాంబినేషన్ చారన్నా పప్పు చారన్నా పెట్టుకుంటే సూపర్గా ఉంటుంది.
కొంచెం సేపు మగ్గనిద్దాం. వాటర్ పోస్తున్నాను చూడండి, చక్కగా వేగిపోయింది. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇలాగా చక్కగా మగ్గనివ్వాలి. మగ్గాక వాటర్ అయితే పోస్తున్నాను. ఇంకొంచెం వాటర్ పోద్దాం. చూడండి ఫ్రెండ్స్, మటన్ కర్రీ అయితే చక్కగా ఉడుకుతుంది. చూసారా, నీరు కూడా దగ్గరకు వచ్చేసింది చూడండి. కొత్తిమీర అయితే వేస్తున్నాను చూడండి. కొత్తిమీర అయితే ఫ్రెండ్స్. కర్రీ అయితే ఇంకా కొంచెం ఒక నిమిషాలు అయిపోయింది. అప్పుడు ఆపేద్దాం. అప్పుడు ఆపేసేద్దాం ఫ్రెండ్స్. కర్రీ అయితే ఎలా ఉంది ఎంతకి తెలుసు, ఎంతమందికి తెలియదో కామెంట్ చేయండి. ఎంతకు కామెంట్ చేయండి. ఎలా ఉందో చూడండి. ఫ్రెండ్స్, మటన్ కర్రీ అయితే దగ్గరకు వచ్చేసింది. కొంచెం ఉడకనిద్దాం, షేర్వా ఉంది. చూడండి ఎలా ఉందో కర్రీ, కలర్ఫుల్గా ఉంది కదా, చాలా బాగుంది. చూస్తుంటేనే నోరు ఊరుతుంది. చుట్టాలు వచ్చారు ఫ్రెండ్స్. మా చెల్లెలు వాళ్ళ అబ్బాయి వచ్చాడు, కానీ మా అబ్బాయి అయితే వెళ్ళిపోయాడు. ఉండమని బతిమిలాడినా లేడు, వెళ్ళిపోయాడు. వాడు తింటాడని అనుకున్నాను, కానీ వెళ్ళిపోయాడు ఫ్రెండ్స్. చూడండి, కర్రీ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగుందో. ఇంత మాత్రం చాలు ఫ్రెండ్స్. ఇంకా ఈ షేర్వన్నా ఉండాలి. చూడండి, కర్రీ అయితే అయిపోయింది. ఎలా ఉంది కర్రీ?